ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశ ప్రధానికి కరోనా పాజిటివ్, ఆసుపత్రికి తరలింపు, పరిస్థితి దారుణం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, దేశ అధ్యక్షుడు, అమెరికా అధ్యక్షుడైనటువంటి జో బైడెన్ అనగా కోవిడ్ పాజిటివ్ గా తేలిందనమాట. ఈ మేరకు వైట్ హౌస్ ప్రకటన అయితే విడుదల చేసింది. బైడెన్ కు దగ్గు, జలుబు, జ్వరంతో బాధపడుతున్నారని వైట్ హౌస్ అధికారులు అయితే వివరించారు. బైడెన్ డెల్వేరులోని సముద్ర తీరంలో ఉన్న ఆయన ఇంట్లో ఐసోలేషన్ లో ఉంటూ కోవిడ్ మందులు వాడుతున్నారని చెప్తున్నారు అధికారులు. అధ్యక్ష ఎన్నికల భాగంగా లాస్ వేగాస్లో ప్రచారంలో ఉన్న బైడెన్ కోవిడ్ పాజిటివ్ నిర్ధారణ అవడంతో ఆయన ఇంటికి చేరుకున్నారు. తాను ప్రస్తుతం ఆరోగ్యంగా ఉన్నట్లు మీడియాకు అయితే వివరించారు. మంగళవారం బైడెన్ ఓ ఇంటర్వ్యూలో అయితే మాట్లాడుతూ తనకు తీవ్ర అనారోగ్య సమస్యలు తలెత్తి అధ్యక్ష బరి నుంచి వైదొలిగేందుకు ఆలోచిస్తానని వివరించారు. అలా చెప్పిన కొన్ని గంటల్లో ఆయన అనారోగ్యానికి గురి అయ్యారు. ఇటీవల కాలంలో అక్కడ ఎలక్షన్లు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ట్రంప్ వర్సెస్ బైడెన్ గా ట్రంప్ కు చెవికి గాయం, అంటే తుపాకీ గుండు అనేది చెవికి తగిలి పెద్ద ప్రమాదం తప్పింది. ఈ రకంగా ఇప్పుడు ఏదైతే దేశంలోనే మరోసారి కరోనా అధ్యక్షులకు రావడం, ఇక కరోనా అనేది ప్రపంచవ్యాప్తంగా విజృంభించింది. ఆల్రెడీ ముగిసిందన్న దశలో మరోసారి ఇలా అధ్యక్షులకు రావడం, ఇక అందరూ కూడా జాగ్రత్త అయితే ఉండాలి అన్ని దేశాలని హెచ్చరిస్తున్నారన్నమాట. మొత్తానికైతే అందరూ కూడా ఇప్పటికే దోమలు, ఈగల వల్ల చాలా కొత్త కొత్త రోగాలు అయితే, వ్యాధులు, అంటు వ్యాధులు అయితే ప్రబలుతున్నాయి కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. పరిస్థితి ఆరోగ్యం.